అనేటువంటి దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉంటే అసలు సంపద ఏ మార్గాలు సృష్టిస్తావు? పరిశ్రమలు ఏర్పాటు చేయడం ద్వారా, ఉత్పత్తిని పెంచడం ద్వారా, దానికి వ్యాపారీకరణతో పాటు దానికి మార్కెటీకరణ చేయడం ద్వారా ఉత్పత్తి పెరుగుతుంది తప్ప అది ఏమీ చేయకుండా సంపద పెరుగుతా సంపద పెరుగుతుందని చెప్పి రెండు సంవత్సరాల కాలంగా ఇదే మాట చెప్పావు. రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు అప్పు చేశావు. రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల్లోంచి ఈరోజు జీవించేటువంటి హక్కును కాలరాచి వేయడానికి ఎవరు మీకు అధికారం ఇచ్చారు? రాజ్యాంగ హక్కులను కాలరాచి వేయడానికి ఎవరు అధికారం ఇచ్చారు? మీరు బాగా చేస్తామంటేనే కదా నూట అరవై నాలుగు సీట్లు మీకు ఇచ్చింది. కానీ మీరు కూడా అదే బాపత్తులో ఈ నినాదాలు డెమగా జగన్మోహన్ రెడ్డి విద్యను అమ్మకానికి పెట్టాడని చెప్పారు. మీరు ఇప్పుడు ఆయన యాభై శాతం అమ్మితే మీరు నూటికి నూరు శాతం తట్టెట్లు పెట్టి త్రాసులు పెట్టి డబ్బులు తూగలిగిన వాళ్లకు అమ్మకానికి పెట్టే పరిస్థితి. కాబట్టి మీరు చెప్తున్నటువంటి కాకెమ్మ కథలు లేదా రకరకాల పద్ధతులు మీకున్నటువంటి రాజకీయ పలుకుబడిని ఉపయోగించి ప్రజల యొక్క మెదడేపిస్తా ఉన్నారు. మీరు నరేంద్ర మోడీ గారు తానా అంటే మీరు తందానా అని చెప్పి భుజకీర్తులు భజనలో మీరు మునిగి తేల్తా ప్రపంచమంతా అట్లా ఉందంటే పచ్చకామెర్లోనికి లోకంతా పచ్చంగా అన్నట్టు మీకు అనిపిస్తాను తప్ప ప్రైవేటీకరణ నుంచి వెనక్కి తగ్గకపోతే తగ్గేదేలా అని మీరు ఎట్లయితే అంటారో ప్రజలు రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో తగ్గించి తీరుతారన్నటువంటి అంశాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. ఈ ఉద్యమాన్ని ప్రజల్లోకి కింది స్థాయి వరకు తీసుకొని పోవడానికి సిపిఐగా సిద్ధమవుతున్నాం. విద్య, వైద్యం, వ్యాపారాన్ని రద్దు చేయాలి. అది ప్రజల యొక్క ప్రాథమిక హక్కుగా కొనసాగాలి. అది ప్రాథమిక హక్కుగా కొనసాగించకుండా మీరు అమ్మకానికి పెడితే మిమ్మల్ని నిలువున మీ అధికారాన్ని నుంచి కిందికి తోసి పాతరేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.